హలో అండి, నమస్తే, welcome to Radha Collection. రేపు హైదరాబాద్ స్టోర్లో బిగ్ ఆఫర్ సేల్ అండి. రెగ్యులర్గా మనకి ఎక్కువ సేల్ అయ్యేది లావెండర్ కలర్ శారీ. డైలీ 20 నుంచి 30 మంది రిటర్న్ వెళ్ళిపోతున్నారండి. Lavender colour saris and different borders, ముందు వచ్చిన వాటికంటే స్టైలిష్గా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి, నేను చూపిస్తాను వన్ బై వన్. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. వీడియో కంప్లీట్గా చూడండి. రేపు హైదరాబాద్ స్టోర్లో ఏవేవి ఉండబోతున్నాయో చూపిస్తాను ఆఫర్. వీటితో పాటు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉండబోతున్నాయి. ఇలా ఉంటుంది చూడండి, డిజైన్ ఎక్సలెంట్గా ఉందండి. క్రీపర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంటుంది. అలాగే వీటితో పాటు కుట్టు బార్డర్లో కాంట్రాస్ట్ వచ్చింది. ఇవి శారీస్ రెడ్కి green colour combination, different different ఇవన్నీ చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కోసం లాస్ట్ టైం అయితే గొడవ పడ్డారు, అంత బాగుంది ఈ కలర్ కాంబినేషన్. ఇది కూడా కేవలం 1950కి ఇస్తున్నాము. ఇవే కాదండి, నాకు చేతికి వచ్చింది తీస్తున్నాను, కానీ ఇది కలర్ కోసం చాలామంది అడిగారు కాబట్టి నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి కూడా మనకి రీస్టాక్ అయ్యాయి కేవలం 1950కి. అలాగే డిఫరెంట్ డిజైన్స్ 1950. గోల్డ్ శారీస్ కూడా వచ్చాయండి. చాలామంది గోల్డ్ శారీస్ కూడా అడుగుతున్నారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుందామని. ఇలా టోటల్ గోల్డ్ కలర్ శారీస్ వచ్చాయి. ఇవి కూడా మనకి 1950 రూపీస్ మాత్రమే. టోటల్ మనకి గోల్డ్ శారీ అండ్ అలాగే గోల్డ్కి రెడ్ బార్డర్ అండి. సేమ్ ప్యూర్ పట్టు శారీస్ లాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ మాత్రం. ఇవి కూడా మనకి 1950కి ఇస్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్లో బ్లౌజెస్ ఉంటాయి. మగ్గం work blouse, computer work, machine embroidery ఉంటాయి. 4x1 క్వాలిటీలో కుట్టు బార్డర్లో వేయడం జరిగింది డిజైన్స్. వీటితో పాటు లావెండర్ కలర్ శారీస్లో మనకి లావెండర్లో పల్లకి డిజైన్ వచ్చింది. లాస్ట్ టైం పల్లకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చేపించాం కదా, ఈసారి లావెండర్కి పల్లకి డిజైన్లో చేపించాం. అండ్ చిన్న border, lavender colour sari designs కూడా ప్రతిదీ ఎక్సలెంట్గా ఉందండి.
And orange colour, different colour combinations. ఈ సారీ లావెండర్కి orange border, orange colour, orange అనేది ఈ టైంలో మనకి చాలా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఆరెంజ్ బార్డర్ కూడా చేయించడం జరిగింది. రేపు హైదరాబాద్ స్టోర్లో అందుబాటులో ఉంటాయి. ఓన్లీ ఆఫ్లైన్ సేల్స్ మాత్రమే అండి. అండ్ వాటితో పాటు అవన్నీ మనకి లావెండర్ కలర్ శారీసే. ఈ బార్డర్ కూడా చాలా బాగుందండి. లావెండర్లో కొత్తగా స్టైల్ వచ్చింది మనకి ఈ బార్డర్. అండ్ అలాగే చూడండి డిజైన్, పల్లకిలో చిన్న బార్డర్ వచ్చింది మనకి. లావెండర్ కలర్ శారీస్ టోటల్ మనకి ఇలా చెక్స్ వస్తుంది, డాలర్ బూటీ పికాక్ వస్తుంది. 1950. అండ్ వీటితో పాటు లాస్ట్ టైం 6 మంత్స్ బ్యాక్ చాలా చాలా ట్రెండ్ అయింది మన కలెక్షన్లో. ఎక్కువ ట్రెండ్ అయింది ఏంటి అని అంటే 1200 శారీస్ అండి. 1200 శారీస్ ఇలా పేస్టల్ కలర్స్తో పాటు డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకి 1200కి వస్తున్నాయి. ఇవన్నీ మనకి ఓపెన్ చేయలేదు, ఇంకా ఓపెన్ చేశాక 1200. ఇవన్నీ మనకి సిల్వర్ కలర్, జస్ట్ 1200 రూపీస్ అండి. నేను ఏదో రాగా తీస్తున్నా.